ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డల మీ అందరికీ కృప కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. 63వ కీర్తన 3వ వచనము. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. ఆమేన్. ఈ భక్తుడు తన కీర్తన రాస్తూ ఉన్నాడు. నీ కృప అనేది జీవము కంటే ఉత్తమము అంటున్నాడు. జీవము అంటే మనిషి ప్రాణంతో ఎలా ఉన్నాడో దేవుని కృప కూడా ప్రాణంతో ఉన్నదండి. ఆ కృప అంట మన ప్రాణము కంటే ఎక్కువైందట. మరి ఆ కృపను పొందుకోవడానికి మనము ఈ రోజున చాలా ఆలోచిస్తూ ఉంటాం. ఈ జీవాన్ని కాపాడుకోవడానికి మనము అనేక పోషక పదార్థాలు తింటూ ఉంటాం. ఈ జీవాన్ని కాపాడుకోవడానికి శ్రేష్టమైన గాలిని పీలుస్తూ ఉంటాం. మరి ఈ జీవము కంటే, మన ప్రాణము కంటే శ్రేష్టమైనది దేవుని కృప. ఒకరోజు ఒక ధనవంతుడు తనలో తాను అనుకుంటున్నాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సంతోషించుము. ఎందుకు అనుకుంటున్నాడంటే అతడు బాగా సంపాదించాడు, అనేక చోట్ల ఇల్లు కట్టుకున్నాడు, పొలాలు పెట్టుకున్నాడు, బాగా ధనవంతుడిగా ఉంటున్నాడు. అయితే అతను అనుకుంటున్నాడు, ఈ లోకములో ప్రాణం కంటే ఎక్కువైనది ఏది కాదు, ప్రాణమే శ్రేష్టమైనది అనుకుంటున్నాడు మనసులో. నా ప్రాణమా తినుము, తాగుము, సంతోషించుము అంటున్నాడు. అయితే ఆ రాత్రి అట దేవుడు ప్రత్యక్షమై, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నాను, నువ్వు సంపాదించినవన్నీ ఎవనికి కావాలిరా అని అడిగాడంటండి. ప్రియులారా, ఈ జీవితంలో మనం ఎన్ని సంపాదించినా అవన్నీ వ్యర్థమేనండి. ఆ సంపాదించిన సంపద అంతయు మనము బ్రతికినంత కాలం బ్రతకడానికి కావాలే కానీ సంపాదనే జీవితం కాదండి. సంపాదన కంటే, మన ప్రాణము కంటే విలువైనది దేవుని కృప. ఆ కృప అంట జీవము కంటే ఉత్తమమైనది. మరి దేవుని కృపను పొందుకోవడానికి నువ్వు ఆలస్యం చేయుచున్నావేమో. నువ్వు మోకాళ్ళ మీద నిలిచి నాకు నీ కృప కావాలి నువ్వు ప్రభువుని అడిగితే నా ప్రభు నీకు ధారాళముగా దైవ సంబంధమైన కృపను ఇస్తాడు. ఆ కృప వలన నువ్వు మరింత ఆత్మీయంగా బలపరచబడతావు. ఆ కృప వలన నీ జీవితము ఆశీర్వాదకరముగా మలచబడుతుంది. దేవుని యొక్క ఉన్నతమైన కృపను నువ్వు పొందుకుంటావు. ఈ రోజున నా యేసయ్య దైవ సంబంధమైన కృప పొందుకునే వ్యక్తిగా నిన్ను మలచును గాక. ఆమేన్. ఇప్పటికే నీవు కృపను పొందుకున్నావు, మరింత ఆత్మీయంగా మీరు బలపరచబడదువు గాక. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా ప్రాణము కంటే, మా జీవము కంటే విలువైనది మీ కృప అని. నీ కృప లేకపోతే మేము బ్రతకలేము నాయన. నీ కృపను ధారాళముగా ఈ రోజున నీ బిడ్డలకు దయచేయండి.
ఎవరైతే నీ కృపను పోగొట్టుకుని వారు నిలిచి ఉన్నారో ఆ బిడ్డలు మీరు కనికరించండి, కృప దయచేయండి. ప్రాణము కంటే, ధనము కంటే, సంపాదన కంటే, జీవితము కంటే విలువైనది దైవ సంబంధమైన కృప అని ఈ రోజున మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. నీ కృప అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.